చేర్పించాలి తొలగించిన ఓట్లను వెంటనే, చేర్పించాలి తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే, తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే. Down down Telugu T D P, down down T D P, down down T D P. తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే. జై janasena, జై janasena. తొలగించాలి తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే. జై janasena, జై janasena. తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ చర్యలను వెంటనే, తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ చర్యలను వెంటనే, తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, చేర్పించాలి తొలగించిన ఓట్లను వెంటనే చేర్పించాలి, తొలగించిన ఓట్లను వెంటనే తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ చర్యలను వెంటనే. ఈ కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే, కక్షపూరితంగా తొలగించిన ఓట్లను వెంటనే తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ చర్యలను వెంటనే. జై janasena, జై janasena.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.